వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సౌత్ ఆఫ్రికాలో ఉంటాడని, కాకర్ల సురేష్ అమెరికాలో ఉంటాడని, ఎంపీగా చేస్తున్న విజయసాయి రెడ్డిది నెల్లూరేనని, తనని విజయసాయి రెడ్డిని గెలిపిస్తే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటామని ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన ఉదయగిరి నియోజకవర్గంలోని గండిపాలెం, వెంగళరావు నగర్ తదితర గ్రామాల్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు నమ్మి ఎవరూ మోసపోవద్దని, జగన్మోహన్ రెడ్డి పది పథకాలు హామీ ఇస్తే పది హామీలను నెరవేరుస్తారని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థకు కోర్టులో వేసిందే కాకుండా వాలంటీర్ వ్యవస్థపై నమ్మశక్యం కాని హామీలను చంద్రబాబు నాయుడు చెప్తున్నాడని, ఇవన్నీ ప్రజలు ఎవరూ నమ్మవద్దని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతో సుభిక్షంగా ఉన్నందున ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రిగా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు.
అందరూ కూడా మంచి మెజార్టీని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు ఖచ్చితంగా ఇస్తారని ఆశిస్తున్నాను. అదే కాకుండా చంద్రబాబు నాయుడు వాలంటరీ వ్యవస్థ ప్రజలకి ఎంతో ఉపయోగపడే సిస్టమ్ని కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చి పెన్షన్లు, రేషను ఇవన్నీ ఇచ్చే పద్ధతిలో ఉన్న వాలంటీర్స్ని వాళ్ళని స్టే తీసుకొచ్చి వాళ్ళని ఆఫ్ చేయడం జరిగింది. ఈరోజు ఆయనకి ఆయన చేసిన దానికి మన ముప్పై నాలుగు మంది ముసలి వాళ్ళు చనిపోయారు, పెన్షన్లు టయానికి ఇవ్వలేకపోయారు. ఈ విధంగా అందరినీ ఇబ్బంది పెట్టడమే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి కానీ వీళ్ళిద్దరికీ ఒకటే ఆలోచన ఇప్పుడు కూడా, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీద్దామనేది. పురంధరేశ్వరికి మర్యాద అనేది ఇవ్వకుండా ఖచ్చితంగా వా టీడీపీని, బీజేపీని, జనసేనని మూడు కూటమిగా తయారై జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా మహిళలే మహిళలు ముస్లిమ్సే బుద్ధి చెప్పే పరిస్థితికి తెచ్చుకున్నారు. ఏం మాట్లాడతారో అంటే పోయే కాలం దాపురించినప్పుడు రకరకాల మాటలు మాట్లాడతారనేది ఒకటి ఉంది. అదే పద్ధతిలో పురంధరేశ్వరి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా దించాలనే పద్ధతిలో ఆలోచించారు. వాళ్ళు చేసేది ప్రతి ఒక్కటి తప్పు. వాళ్ళు తప్పు చేస్తున్నామని తెలుస్తుందో లేదో తెలియదు కానీ ప్రతి ఒక్కటి తప్పు చేస్తున్నారు. అది ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చే పద్ధతిలోనే చేస్తున్నారు. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన ఒక అలుగు, నేను చెప్పింది ఇవ్వలేదు, నువ్వు అతనికి ఎందుకు ఇవ్వాలనే పద్ధతిలో ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆయనకు ఒక అవగాహనే లేదు.
ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి లైఫ్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆయనకి రాజ్యసభ మెంబరుగా ఇచ్చిన దానివల్ల ఆయన పేరు ప్రతిష్టలు బయటకు వచ్చినాయి. లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరికో తెలియదు. తర్వాత ఈ సురేష్ అనే అతను అమెరికా నుంచి వచ్చాడు. ఆయన డబ్బులు అక్కడ సంపాదించుకొని వచ్చాడో ఏమో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా నిలబడాలనుకున్నాడు. ఏదో నా గురించి కామెంట్ చేయటం మొదలుపెట్టాడు. అంటే ఇక్కడ నేను ఇక్కడే ఉండేవాడికి నన్ను కామెంట్ చేస్తాడు ఆయన, అమెరికా నుంచి వచ్చిన ఆయన. ఆయన ఎంతవరకు విజయసాయిరెడ్డిది కూడా నెల్లూరే. కాబట్టి నేను కానీ విజయసాయిరెడ్డి కానీ మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ ఉండడు, ఆయన ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉండేది. తర్వాత సురేష్ వచ్చేసి అమెరికాలో ఉంటాడు. సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు చాలా అబాస్పాలు అవుతారు, అది గ్రహించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందువల్లంటే వాళ్ళు సపోర్ట్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయసాయిరెడ్డి నెల్లూరు వాసి, నేను కూడా బ్రాహ్మణపల్లి వాడిని. కాబట్టి మేము ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాము, మీకు సర్వీస్ చేస్తాం. అదే ఇంకొకటి, ఒక లారీ డ్రైవర్కి, టిప్పర్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసేది ప్రతి కులాన్ని ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నాడు. ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఫిఫ్టీ పర్సెంట్ అందరూ అంతే. ఆ విధంగా ఆయన అందరినీ కలుపుకొని పోతున్నాడు. అటువంటి సీఎం కావాలన్నా మనకు ఓ ఎక్కడో ఏసీల్లో కూర్చొని పైన పైన ఉండేవాళ్ళు కావాలనో మనమే డిసైడ్ చేసుకోవాలా. కాబట్టి ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి అంత గుణవంతుడు, ఆయనంత దయార్థ హృదయము, ఆయన లాంటివి సీఎంను మనం తెచ్చుకోలేము. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో రేపు జరిగే ఎలక్షన్లో మంచి మెజార్టీతోటి నన్ను విజయసాయిరెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ఆ స్థానంలో కూర్చోబెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.